హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సాయంత్రం మా పిల్లలు ఇంటికి వస్తున్నారంటే మా అత్తమ్మకైతే ముందు ఫస్ట్ మా అత్తమ్మకి చాలా భయమేసిపోతుంది. ఏమన్నా తినేదానికి చేసి పెట్టాలా? వాళ్ళు రాగానే అడుగుతారని చెప్పి. మా పిల్లలు ఎలా అంటే స్కూల్లో బండెక్కినప్పటి నుంచి ఇంటికొచ్చేదాకా ఏమన్నా కొనియమ్మ, ఈ షాప్ దగ్గర ఆపు, ఈ షాప్ దగ్గర ఆపు, ఏమన్నా తీసేయమని అడుగుతూనే ఉంటారు. నేను దిక్కులు చూడకుండా ఎట్ట పోయిందని అట్టే చక్కగా ఇంటికి తీసుకొచ్చేస్తాను. దారి పొడుక్కి పానీపూరి బండ్లు, చాట్లు, ఇంకా గోబీలు, మంచూరియాలు ఏవేవో ఉంటాయి. ఇంక బజ్జీలు, బోండాలని చెప్పి నేనైతే ఎక్కడ ఆపనండి, ఇంటికి తీసుకొచ్చేస్తాను. ఇంకా ఇంటికొచ్చేదాకా కూడా ఇంటికొచ్చాక ఏమన్నా తినేదానికి నువ్వు అందుకే పెట్టవు మాకు తీసి అని చెప్తూనే ఉంటారు. మా అత్తమ్మ అయితే ఎప్పుడైనా ఏమైనా చేస్తూ ఉంటారు. ఏదో నేను ఏదైనా పిండి ఉంటే నేను కూడా కొంచెం చేస్తూ ఉంటాను. నిన్న కొంచెం అంటే కొంచెం దోస పిండి ఉంటే ఇట్లాగైతే గుంట పొంగనాలు చేద్దామని చెప్పి ఆనియన్, కరివేపాకు, ఉప్పు కొంచెం అవన్నీ వేసి ఇలా వేసానండి. ఫైనల్గా అయితే ఇవి ఇలా తేలాయి. నాకైతే అర్థమే కాలేదు. ఎందుకంటే నేను పిండి కొంచెం కొంచెమే పోసాను. ఎక్కువ ఎక్కువ వేస్తుంటే అవి బాగా ఉబ్బున్నేమో. మా పిల్లలకి మూడు పెడితే అవి మూడే లెక్కొస్తాయి. పెద్ద పెద్దవి మూడు పెట్టినా కూడా. అవే చిన్న చిన్నవి ఎక్కువ పెడితే అమ్మ చాలా ఎక్కువ ఉన్నారని ఫీల్ అవుతారు. చిన్నపిల్లలు కదా, వాళ్ళ మైండ్ సెట్ అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నిన్న గుంట పొంగనాలు చేశాను.